హాయ్ అండి. అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు ఒక చిన్న వీడియో మాట్లాడాలని, చెయ్యాలని చేస్తున్నానండి. ఎందుకోసమంటే నాకు మాట్లాడాలి అనిపించిందండి. ఇవి మా వాక్ స్వాతంత్రం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి మన దేశంలో ఉన్నదే. కానీ ఇప్పుడేంటంటే నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ హనుమంతు అనే ఒక వ్యక్తి కూతురు తండ్రి సంబంధాన్ని ఎంత వల్గర్‌గా చిత్రీకరించాడు అంటే గనక అది చెప్పుకోవడానికి చాలా సిగ్గుచేటండి. ఎందుకంటారేమో! ఇప్పుడు అతను ఒక తప్పు చేశాడండి. ఫస్ట్‌లో అతను ఒక తప్పు చేసినప్పుడు అతను ఇన్ని వీడియోలు చేస్తున్నాడు. ఫస్ట్ నుంచి దగ్గర దగ్గర ఇప్పటికి 1,00,000కు పైగానే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. చాలా వేలకి లక్షల్లో వ్యూస్ ఉన్నాయి. ఇవి ఉన్నాయి చేస్తున్నాడు అంటే గనక మనమందరం కూడా అతన్ని సపోర్ట్ చేస్తున్నట్టే కదండీ! ఒక తప్పుని మనం కూడా ఇంటర్నల్‌గా సపోర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు చేస్తారు. చేయకుండా ఎట్లుంటారు? ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది వ్యూస్, వాళ్ళకి కావాల్సింది సబ్స్క్రైబర్సు, మనీ కావాలి. మనం చూసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే చేయకుండా ఎట్లుంటారు? మీరు అదే అంటున్నారు 'జబర్దస్త్' ప్రోగ్రామ్ లేదండి. ఈటీవీలో 'జబర్దస్త్' ప్రోగ్రామ్ వస్తది. అది ఎంత చండాలమైన ప్రోగ్రామ్ అంటే, అది మా చిన్నతనం నుండి మేము అలాంటి ప్రోగ్రామ్స్‌ని అసలు ఎప్పుడు చూడలేదండి. ఇప్పుడు ఆ ప్రోగ్రామ్‌కి అంత ఇదైపోయారు. అందులో నుంచే చాలామంది సెలబ్రిటీస్ వచ్చారు అంటే గనక, ఆ ప్రోగ్రామ్ అంత హిట్ అయిందంటే మీరందరూ ఎంకరేజ్ చేయబట్టే. అందులో నేను ఉండొచ్చండి. మీరు అంటే మనమందరము మనం ఎంకరేజ్ చేసి ఒక తప్పుని మనం ఇంటర్నల్‌గా ఎంకరేజ్ చేస్తున్నాం కాబట్టి, ఆ తప్పు అనేది మళ్ళీ మళ్ళీ వాళ్ళు రిపీట్ చేస్తూనే ఉన్నారండి. ఇప్పుడు చిన్న పిల్లలకి ఎన్నో ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయి. పాలు తాగే పసిపిల్లల కానిండి ఎవ్వరిని వదిలిపెట్టట్లేదు. అలా జరుగుతున్నాయి అంటే గనక సొసైటీ అలా ఉంది. మనం అలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నాం. ఇతను చేసిన ఈ హనుమంత్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కానీ, లేదు వాళ్ళ రిలేటివ్స్ కానీ, వాళ్ళ తోబుట్టువులు కానీ, వాళ్ళైనా సరే వారించాలి. ఇది తప్పు, ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయకూడదు అని. వాళ్ళు వారించలేదు. మనము ఆ ప్రోగ్రామ్స్‌ని ఎంకరేజ్ చేశాము. మరి ఇందులో తప్పెవరిదండి? తప్పెవరిది? మనది కూడా ఉంటుంది కదా తప్పు. ఒక తప్పుని మనం ఎంకరేజ్ చేస్తున్నాము అంటే గనక తప్పు మనది కూడా ఉంటుంది కదా! ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి ఉండకూడదండి. ఇలాంటివి ఎందులోనేని ఇప్పుడు ఒకప్పుడు సినిమాలు చూస్తే అందులో సెన్సార్ అనేది ఉండేదండి. ఏదన్నా తప్పు మాట్లాడితే దాన్ని కట్ చేసి సెన్సార్ ఉండేది. ఇప్పుడు అదేం లేదు. ఎంత గలీజు మాటలైనా, ఎంత కచడా మాటలైనా ఎలా పడితే అలాగ పబ్లిక్‌గా మాట్లాడుకుంటున్నారు. అది ఒక యూట్యూబర్స్ అనే కాదు, ఈవెన్ పొలిటికల్ లీడర్స్ కూడా అట్లానే మాట్లాడుతున్నారు. అలానే మనుషులు మనం కూడా అలానే మాట్లాడుతున్నాము పబ్లిక్‌లోని. ఇంకెక్కడుందండి సొసైటీ? మీరు అనుకుంటున్నట్టు సొసైటీ ఎక్కడా లేదండి. సొసైటీ అంటే మనమే. మనమే ఒక తప్పును మనం ఎంకరేజ్ చేస్తున్నాం కాబట్టి ఇవి ఇలా జరుగుతూనే ఉన్నాయండి. దయచేసి నేను ఇందులో ఏమన్నా తప్పు మాట్లాడి ఉంటే గనక అందరూ నన్ను క్షమించండి. నాకైతే మాట్లాడాలి అనిపించింది. ఎందుకంటే ఒక చిన్న పాప అండి. ఒక చిన్న పాప. ఆ పాపని కూడా వదిలిపెట్టలేట్లేదు అంటే, పాలు తాగి చిన్నపిల్లల్ని కూడా వదిలిపెట్టట్లేదు అంటే జనరేషన్ ఎక్కడుందండి?
మనుషులా? లేకపోతే ఇంకేమన్నానా? పశువులా అనడానికి కూడా లేదండి. ఎందుకంటే పశువులు కూడా చాలా వాటికేంటంటే మాటలు రావు. అవి చాలా సున్నితంగా ఉంటాయి. పశువులతో కూడా ఇలాంటి వాళ్ళని పోల్చకూడదండి. రాక్షసులతో కూడా ఇలాంటి వాళ్ళని పోల్చకూడదు. వీళ్ళని పోల్చడానికి ఒక మాట అంటూ ఏమీ లేదు. వీళ్ళని ఎలా పోల్చాలనేది కూడా మనకి అంతు చిక్కదు. వాళ్ళకి కూడా రాక్షసుల్లో కూడా తల్లి, చెల్లి ఇలాంటి రిలేషన్స్ ఉంటాయి. ఇలాంటి కూడా లేని వాళ్ళకి ఇలాగా లేని వాళ్ళంటే వీళ్ళని ఏ ఏ ఎవరితో పోల్చాలి వీళ్ళని? నేనేమన్నా తప్పు మాట్లాడుంటే క్షమించండి. నాకు మాట్లాడాలి అని అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి అభిప్రాయాల్ని మనం చెప్పడానికి చాలా సోషల్ మీడియాలు, యూట్యూబ్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి కొన్ని మనోభావాలు అనేవి ఉంటాయండి. వాటిని వెల్లడించడానికి ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కాబట్టి చాలామంది తమ అభిప్రాయాన్ని వెల్లడిస్తున్నారు. నేను కూడా అందుకోసమే చెప్పాలి అనిపించింది, చెప్పాను. ఏదైనా తప్పు ఉంటే కనుక క్షమించండి.